అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ మంత్రి విడదల రజిని, ఆ రోజున 2019లో పనిచేసిన సిఐ సూర్యనారాయణ, వాళ్ళ మంత్రి పిఏలు ఇద్దరు రామకృష్ణ, ఫణీంద్ర కుమార్ మీద ఈరోజు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో సిబిఎన్ ఆర్మీగా పనిచేశానని, నేను పత్తిపాటి పుల్లారావు గారికి అనుకూలంగా పత్తిపాటి పుల్లారావు గారితో పాటు తిరిగానని నన్ను అక్రమంగా నిర్బంధించి 5 రోజులు అక్రమంగా నిర్బంధించి సిఐ సూర్యనారాయణ ఆయన విచక్షణ రహితంగా కొట్టాడు. కొట్టేదే కాక ఆ రోజున ఎమ్మెల్యే తర్వాత మంత్రి విడదల రజనీకి వాట్సాప్ కాల్, వీడియో కాల్ ద్వారా ఫోన్ చేసి వీడియో కాల్ చూపిస్తూ నన్ను కొట్టడం జరిగింది లైవ్లో. ఆ రోజు ప్రత్యేక సాక్షులు కూడా మా ఆ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కనే అంబేద్కర్ భవనం ఉంది. ఆ భవనంలో మాల మహానాడు కమిటీ వేస్తున్నారు. ఆ కమిటీలో కనీసం మినిమం 100 మంది పైన ఉంటారు. ఆ కమిటీ సభ్యులు కూడా సాక్ష్యమే. అయితే విచక్షణ రహితంగా కొట్టి సైకో ఆనందం పొందిన మంత్రి విడదల రజినిపై, వారి బృందంపై తగు చర్యలు తీసుకోవాలని ఈరోజు ఎస్పీని కలిసి మా గోడు వెళ్లబుచ్చుకున్నాం.
బాలు రే మళ్ళీ దీంట్లో లేదా వాయిస్ వస్తుంది.
అదే కాకుండా గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారో, ఎన్నిసార్లు ఇబ్బందులకు గురి చేశారో, చిలకలూరుపేటలో బ్రతకటానికి వీలు లేదనే విధంగా దళితులపై దాడులు చేసిన ఘనత విడదల రజనీది. ఈ రోజున వచ్చి ప్రతిపక్షంలో వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళని ఏదో చేస్తున్నారని నంగ పలుకులు పలుకుతూ ఏంది మహానటి స్టేట్మెంట్లు ఇస్తూ మాట్లాడుతున్నారు. గతంలో 5 సంవత్సరాలు ఏం చేసిన అరాచకాలను, అన్యాయాలను ప్రజలు కోకొల్లలుగా వస్తున్నారు. వీళ్ళ అన్యాయం తట్టుకోలేక వీళ్ళను ప్రజల్ని మోసం చేసి 6 నెలల ముందు చిలకలూరుపేట నియోజకవర్గాన్ని వదిలిపెట్టి పారిపోయిన ఘనత విడదల రజనీది. మళ్లీ ఈ రోజు ఏం మొహం పెట్టుకుని చిలకలూరుపేట సమన్వయకర్తకు వస్తుందో తెలియదు. ప్రజలైతే చిలకలూరుపేటలో అడుగు పెట్టకుండా తగుబుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. మరలా నిన్ను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఇది దయచేసి దళితులు ప్రశాంతంగా ఉండాలంటే చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే ప్రశాంతంగా ఉంటారు. ఇలాంటి ప్రభుత్వంలో నడుచుకుంటూ దుర్మార్గులైన ఈ మంత్రి విడదల రజిని, మాజీ మంత్రి విడదల రజిని, సిఐ సూర్యనారాయణ, ఫణీంద్ర కుమారు, పిఏ రామకృష్ణ ఇలా నలుగురుపై తగు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.